నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా కౌశిక్ రెడ్డి మాటలే వినబడుతున్నాయి. మరి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ పైన ఒకసారి ఆడియో విన్న తర్వాత ఏపీ నుంచి వచ్చిండు అన్న నవీన్ యాదవ్కు అవుట్ రైట్గా కాలుకు బలపం కట్టుకొని పనిచేస్తున్నాడు. ఈవెన్ తెలంగాణ కాంగ్రెస్ లీడర్ల కంటే ఎక్కువ కూడా పనిచేస్తున్నాడు ఆయన. గంగాధర్ సార్ మీ అందరికీ తెలుసు. సార్ను మనం ఒక్కసారి మన పిఎంఆర్ టీవీకి welcome చేస్తూ కౌశిక్ రెడ్డి మాటలు చెప్పినవి విందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ ఒకసారి కౌశిక్ రెడ్డి మాటలు విందాం, తర్వాత మీరు ఏదైనా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
అవును, అలాగే.
రైట్.
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఇలా మా సుదర్శన్ రెడ్డి గారు చూపిస్తున్న విజువల్స్ ఇంతకు ముందు నేను కూడా వస్తా వస్తా ఫోన్ లో చూసుకుంటా వచ్చిన. ఇలా దాడులు చేస్తా ఉన్నారు, రౌడీయిజం చేస్తా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజల్లారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నిన్న రౌడీ షీటర్ అయిన అభ్యర్థిని పెట్టితే ఏ విధంగా రౌడీయిజం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఎమ్మెల్యేలని ఇలా మమ్మల్నే తిరగనియడట, గల్లీల నుంచి మమ్మల్నే బయటికి పోనీయడట. ఇలా మా పరిస్థితి ఆ విధంగా చేసిందంటే ఇలా జూబ్లీహిల్స్ ప్రజల సామాన్యుల ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. రేపు బాంబుని తీసుకొచ్చి మీ కుర్చీ కింద పెట్టుకున్నట్టే కత్తులు తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ రౌడీలకి మీరు ఓటేస్తే బాంబులు తీసుకొని కత్తులు తీసుకొని మీ కుర్చీ కింద మీరు పెట్టుకున్నట్టే ఒక్కసారి మీరు అందరు కూడా.
ఇదే అండి కౌశిక్ రెడ్డి గారి మాటల పైన మరి ఏమంటారు?
ఈ కౌశిక రెడ్డికి కడుపు మంట అండి.
అంతేనా?
ఈ కౌశిక రెడ్డికి చిన్న మెదడు సిట్లిపోయింది, సిట్లిపోయింది చిన్న మెదడు. బ్రహ్మాండమైన బీసీ క్యాండిడేటు, బ్రహ్మాండమైన చదువుకున్నటువంటి క్యాండిడేట్ని పట్టుకొని మెచ్చుకోంది పోయి నొచ్చుకోవడం ఏంటి?
అవును, అది
అతను రవిడియా? ఎక్కడుంది రవిడి? అసలు రవిడీ సీటర్ ఇతనికి లేపాలి ముందు, అర్జెంటుగా రవిడీ సీటరు ఇతనికి పెట్టాలి. ఎందుకంటే తమిళసై గవర్నర్ కూడా తిట్టాడు, మరి జీవిత రాజశేఖర్ కూడా తిట్టాడు.
అవును అవును.
మరి అక్కడక్కడికి వెళ్ళిపోయి లేనిపోయిన రవిడి విజయాలు చేసుకొని ప్రతి వాళ్ళతో తగులు పెట్టుకున్న వాడికి వీడికి ఫస్ట్ రౌడీ షీటర్ ఇతనికి ఓపెన్ చేయాలి. అరే మంచి కుటుంబం, ప్రజల్లో పాపులర్ పెరిగిన కుటుంబము, నవీన్ యాదవ్ ఎక్కడికి వెళ్ళినా సరే ఓ విపరీతమైన జనాలు తాండోపతాండాలు వస్తుంటే ఇతని చిన్న మెదడుకి అవి పని చేయలేదు. అందుకే భయపడతాడు, అమ్మో నవీన్ యాదవ్ కానీ గెలిస్తే మాలాంటి వాళ్ళు బతుకులు అటుకెక్కిపోతాయి అని నీలాప నిందలు అనమాట. నవీన్ యాదవ్కి నీలాప నిందలు వేస్తున్నాడు, కానీ అది సత్యదూరమైన మాటలే. ఏ కౌశిక్ రెడ్డి, నీకేమైనా తలకాయ ఉంటే ఆ కుటుంబాన్ని విమర్శించకయ్యా. ఓ బీసీ బిడ్డడికి టికెట్ ఇచ్చినప్పుడు మీరు అందరూ సాయం చేసి గెలిపించాలి. రెండు చుట్లు ఓడిపోయినా పట్టు వీడని విక్రమార్కుడులాగా ఇక్కడ పనిచేస్తుంటే ఆయన బీసీ బిడ్డడు అయిపోయాడా, ఆయన రౌడీ షీటర్ అయిపోయాడా?
అది
అసలు ఫస్ట్ నీకు రౌడీ షీట్ ఓపెన్ చేస్తే బాగున్నాయి. నాలాంటి కానీ ఏ హోమ్ మినిస్టర్ అయి ఉంటే నీకు రౌడీ షీటర్ వెంటనే తెరిచేస్తాను.
బా
కాబట్టి నువ్వు ఆ పేలాపన మానే. ఎందుకంటే ఏ ఏ బస్తీకి వెళ్ళినా ఏ గల్లీకి వెళ్ళినా అతనికి war one side, war one side. ఎవరు తెలుగుదేశం వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మజిలిం పార్టీలు కానీ మాకు నవీన్ యాదవ్ కావాలి, రావాలి నవీన్ యాదవ్ కావాలి, నవీన్ యాదవ్ రావాలి, నవీన్ యాదవ్ కావాలి, నవీన్ యాదవ్. మల్లె పువ్వు తెలుపు నవీన్ యాదవ్ గెలుపు, మల్లె పువ్వు తెలుపు నవీన్ యాదవ్ గెలుపు అని శ్లోకాలతో జనాలు వస్తే ఈడెవడే బుర్రలేనివాడు అతను రౌడీ షీటర్ అంటాడు.
<laughs> రైట్.
రౌడీ షీటర్ ఎందుకు వీడికి ముందు ఓపెన్ చేయాలి? ఎందుకంటే అతను అలాగ అనలేదు. మా క్యాండిడేట్ మా నవీన్ యాదవ్ గారు ఏంటంటే, మా రథాలు మీరు తగలబెడుతున్నారు, మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, చట్ట ప్రకారంగా సరే తీసుకుంటారు, మీరు ఎన్ని అన్నా మీకు ఎదురు చెప్పను, మీరు అన్ని మాటలన్నీ నాకు పూలదండలు అచ్చింతలు శిరోధారాలు అని చెప్పినటువంటి క్యాండిడేట్కి నువ్వు ఎప్పుడైనా చూసేవా కౌశిక్ రెడ్డి?
అది అది
నీకు ఎంతసేపు ఎవరి మీదో తిట్టడము, ఆడికి రౌడీ షీట్ ఈడికి రౌడీ షీట్, ఆయన బాంబులు పెట్టేస్తాడంటాం, బాంబు ఎలా పడుతుంది? ఎందుకంటే నువ్వు మంచి వాళ్ళకి తిట్టకు, మంచి కుటుంబము. అటువంటి అల్లుగుట్టయ్యే అయ్యరుంగని మహామహితాత్ముడ జ్యోత చత్రుడు ఎవరు? శ్రీశైలం యాదవ్ అన్న ధర్మరాజయ్య. అటువంటి వాడికి దుఃఖపెట్టి మాట్లాడకు. ప్రతి గల్లీకి వెళ్తే శ్రీశైలం యాదవ్ గారు మాకు సాయం చేశారు, ఇక్కడ పుట్టాడు, ఇక్కడ పెరిగాడు, బీసీ బిడ్డ, అతనికి ఈసారి ఓటేద్దాం. ఇప్పుడు బస్సు ఎక్కి వచ్చానండి నేను. ఆ డ్రైవర్ అంతోడు అన్నకి ఆ జామికాయలు కొనుక్కున్నాను, ఇగో రెండు కిసుకుదేగా ఓటు, నవీన్ అన్నకు దేగా. జార్ఖండ్ నుంచి వచ్చారు, అక్కడ టీలు అమ్ముతున్నారు. నేనన్నాను కిసుకుదేగా ఓటు, నవీన్ బాయికి దేగా. అరే ఇంత శ్లోకాన్న వారు వన్ సైడ్ అయిపోతుంటే నీ పేలపనేటయ్యా, నీ పేలపనేటి చెప్పు.
రైట్
నువ్వు ఎలాగా తల్లికి పిల్లలకి అడ్డం పెట్టుకొని మీరుగా ఈసారి కానీ ఓటు వేయకపోతే మేము ఆత్మహత్యలు చేసుకుంటామన్న రకం కాదు ఇది. పౌరుషం పులి బిడ్డ, పులి కడుపులో పుట్టిన పులి బిడ్డ, అందరికి సాయం చేసిన బిడ్డ naveen yadav గారు.
రైట్. మరి ఈయన ఏమంటారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన ఐపీఎస్ చేసిండు కదా, మరి ఆయన కూడా అంటుండు కదా సేమ్.
నేను గిరిజన్ని, ఆర్ఎస్ ప్రవీణ్ కూడా దళితుడు, ఆ గిరిజన అర్జున్ ఒకటే. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నాడు, పది మంది దగ్గర సంస్కారము అన్నీ ఉన్నవాడు, చదువు ఉన్నవాడు, సంస్కారం ఉన్నవాడు. ఈ ఈ కుటుంబం అంతా ఆయనకు కూడా తెలుసు. ఆయన నోటితో ఎన్ని తిట్లు తిట్టాడు. కాంచీరామ సాక్షిగా అతను చెప్పమను, ఇదే కేసీఆర్ పాస్పోర్ట్ బ్రోకర్ అని అతని మీద నేను ఇక్కడ పనిచేసినప్పుడు బోల్డ్ కేసులు పెట్టానని ఇదే ప్రవీణ్ కుమార్ తిట్టలేదు అతనికి. ఇప్పుడు వెళ్ళి అడుగులకు మడుగులెత్తి కేసీఆర్ జిందాబాద్ అంటున్నాడు. ప్రవీణ్ కుమార్ నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది తప్పు, అలా తిట్టకు. బీసీ మేము మనం ఏంటి బీసీ హరిజన గిరిజన దళిత బలం బలిగిన వర్గాలు బీసీలు మనం ఒకటి అన్నప్పుడు నువ్వేంటి దొరల దగ్గరికి వెళ్ళి బీసీలకు తిడుతున్నావు? ఏ what is the reason? ఏం చదువుకున్నావు? ఐపీఎస్ అంటే ఏంటనుకున్నావు? ఎలాగుండాలి? ఆ పవర్ అంతా తీసేసి పందిరిపాలు చేసేనావు మాకు. అనవసరంగా అలా తిట్టకూడదు. ఎందుకంటే నువ్వు సంస్కారం ఉన్నవాడివి, అతనికి సపోర్ట్ చేయి, బీసీ బిడ్డకి సపోర్ట్ చేయి. ఈవేళ ఎస్సీలు అందరూ క్యాబినెట్లో అందరు ఉన్నారు, స్పీకర్లు అందరు ఉన్నారు, వాళ్ళందరూ ఇటుంటే నువ్వు ఒక్కడు కేసీఆర్ జిందాబాద్ అంటే నీ పని అవుట్, ఇంకా అయిపోయింది, ఖేల్ ఖతం దుకాన్ బంద్.
అంతే. రైట్. ఈ కేటీఆర్ గురించి ఏం చెప్తారు మరి?
ఈ ఇదంతా డైరెక్షన్ కేటీఆర్.
కేటీఆర్ అనిపిస్తున్నా వాళ్ళు సొంతంగా అంటున్నా?
ఈ కేటీఆర్కి నిద్ర పట్టకుంటుంది. ఈ బ్రహ్మాండమైన బీసీ నాయకుడు, చదువుకున్నవాడు, సంస్కారం ఉన్నవాడు, ప్రజాబలం ఉన్నవాడు, జనబలం ఉన్నవాడు, మంచి సం సంస్కృతి తెలిసినవాడు, బీసీ బిడ్డ.
రైట్.
ఇతను కానీ గెలిస్తే టౌన్లో మాకు అంచులు ఉండవని, మాకు ఇక ఏమి అయిపోయింది, మా పని అయిపోద్ది ఇంకా ఇక్కడ. ఎందుకంటే కవర్ చేస్తాడు అతను. యువత అంతా కనెక్ట్ అయిపోయింది ఇప్పుడు. ఎవరికి? నవీన్ యాదవ్కి యువత యువత అంతా కనెక్ట్ అయిపోయిందంటే ఇవ్వడు కాదు, ముస్లిం కాదు, ఆ స్త్రీ కాదు, పురుషు కాదు, ఎక్కడికి వెళ్ళి ఈవేళ మేము వెళ్ళామండి ఎర్రగడ్డ, ఏటా జనం మాకు చూసి బీఆర్ఎస్ వాళ్ళు దాగిపోయారు. భగవంతుడు సాక్షిగా నేను అబద్ధం అన్ను.
అంతే.
బీఆర్ఎస్ వాళ్ళు అపార్ట్మెంట్ లోపల దూరిపోయారు ఆ జనం వస్తుంటే. ఎవరు ముగ్గురు, ఈవేళ ముగ్గురు మినిస్టర్లు వచ్చారు. జూపల్లి కృష్ణారావు వచ్చాడు, మా ఏంటి మా ఈ మినిస్టర్ మన మరి వినోద్ వచ్చాడు. వీళ్ళందరూ చూసారు, జనాలు చూస్తే ఓరు బాబు ఇసుకే ఇసుక రాదు. అవి చూసి వాళ్ళకి చెప్తుంటారు. ఇక విమర్శించడానికి ఏం లేదు, అతనికి విమర్శించడానికి ఏం లేదు.
రైట్. గంగాధర్ సార్ గారు, ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతురు కదా, అసలు దేవుడు అనేటోడు చూస్తాడు కదా, ప్రకృతి అంటే పగబట్టదా? దేవుడు అనేటోడు ఇట్లాంటి నీచులకు ఏం చేయలేడు అంటే ఎంత దుర్మార్గంగా బీఆర్ఎస్ వాళ్ళు పచ్చి అబద్ధాలు ఇట్లా మాట్లాడుతురు కదా నవీన్ యాదవ్ మీద. మన గ్రౌండ్ ఏమో వేరే ఉంది, వీళ్ళు ఏమో వేరే చెప్తున్నారు. దీనివల్ల ఎడ్యుకేటెడ్ కూడా కొందరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని అంటున్నారు. మీరు ఏం చెప్తారు ఎడ్యుకేటెడ్స్కు?
ఇప్పుడు
ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎడ్యుకేటెడ్కి ఏం చెప్తారు?
ఎడ్యుకేటెడ్ వాళ్ళ మాట వినరండి. ఎడ్యుకేటెడ్ ఎందుకు వింటారు? వాళ్ళు చెప్పిన అబద్ధాలని.
ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ లేకపోతే కొంచెం బిజినెస్లు చేసేటోళ్ళు కానీ
ఏమండి, ఎడ్యుకేటెడ్ సాఫ్ట్వేర్లు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ ఇక డిసైడ్ అయిపోయారు. Naveen Yadav decide war one side అని చెప్తున్నాను కదా. ఈ మాటలు ఇప్పుడే కూడా పట్టించుకుంటాడండి.
నవ్వుతుర్రా ఇలా మాటలేని?
మరి నవ్వుతున్నారు కదా. छोड़ो उसका बात क्या हुआ, नवीन यादव बेकार आदमी, ये केटीआर जो बो, बो, बोला वो सिखाया उसको, वो बोल रहा है, वो तो डायरेक्ट नहीं बोल सकेगा అని అంటున్నారు.
అదే మెయిన్గా వీళ్ళు ప్రచార రథం కేసీఆర్ కొనియడం ప్లస్ పాయింట్ అయిందా?
కేసీ ఎవరు
కేసీఆర్కు చిన్న శ్రీశైలం యాదవ్ గారు అప్పట్లోనే ప్రచార రథం కొనియడం, కవిత గారికి పెళ్లికి సాయం చేయడం మనకు అంటే ప్లస్ పాయింట్ నవీన్ యాదవ్కు.
అది అది కౌశిక్ రెడ్డికి తెలీదా? అతను చేసినట్టు తెలీదా? కౌశిక్ రెడ్డి అప్పుడు లేడులే, ఈడెక్కడ సినిమాల్లో టికెట్లు చెప్తుండేవాడేమో.
సీటీలు చెబుతుండేవాడేమో ఇతను. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఒక రథం ఇచ్చి, ఆ రోజుల్లో సపోర్ట్ చేసి, ఆ రోజుల్లో సీసా మీద డబ్బు ఇచ్చి సాయం చేయకపోతే పిల్ల పెళ్ళి అవుద్దా? ఇతనికి రథం ఉంటుందా?
బా
ఇతనికి ఒక డొక్కు స్కూటర్ ఉండేదట.
అవును
ఆ డొక్కు స్కూటరు దానికి ఇన్స్టాల్మెంట్ కట్టలేక కళ్ళం గడికొప్పుగా దాసేరాడట.
అవును.
సరే ఎవరేమైతే అవనే కానీ కొంచెం
కాదు, సాయం చేసిన వ్యక్తి మీదనే ఇట్లా నిందలేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక మనిషిగా, ఒక నాయకుడిగా, ఒక సమాజం చదివిన వ్యక్తిగా, సాయం పొందినోడి మీదనే, అన్నం పెట్టినోడికే సున్నం పెడుతుర్రు,
అని
ఏమనిపిస్తుంది? అంటే ఒక మనిషి ఇంత దిగజారుతాడా అసలు? మీరు ఎట్లా ఒక పద్యం రూపంలో ఎట్లా చెప్పగలుగుతారు ఇట్లా?
జెండాపై కపిరాజు ముందు శతవాజేనియల్ గూల్చి నే దండంబుగను తోలు చందనము మీద నారీ సారించు పాల్గొనుండు గాండీవంబు ధరించు నీ మూకను చెండు చెండుచున్నప్పుడు ఒక్కండు నీ ముర ఆలకింపడు.
బా మీనింగ్ మీనింగ్ చెప్పండి.
ఒక్ ఇప్పుడు naveen yadav గెలుస్తాడు కదా ఎమ్మెల్యేగా. ఏంట్రా బాబు నువ్వు ఇన్ని ఆరోపణలు చేసినా, ఇన్ని బాధలు పెట్టినా, ఇన్ని బందీలు పెట్టినా, నాకు రవిడి అన్నా, నాకు గుండా అన్నా, నాకు దుర్మార్గుడు అన్నా, నాకు దుష్టుడు అన్నా, నేను గెలిచి వచ్చానా లేదా, నీకేం కావాలో కోరుకోరా అంటాడు. అదే మూకను చెండు చెండుచున్నప్పుడు నీ ముర ఆలకింపడు.
బా
ఎవరు ఆలకించరు, కృష్ణానాథ సంధింపగను. అర్థమైందా? అటువంటి కుటుంబం మీద అటువంటి నింద ఆరోపణలు చేస్తే అయిపోయిందంటే అతను అర్జునుడిలాగా అతనికి ప్రజాబలం పెరిగిపోయింది.
ఇంకా అంటే వీళ్ళు తిడుతుంటే ఆయనకు ప్లస్ అవుతుంది ఇంకా.
అబ్బా అరే అతను ఏమంటున్నాడు మీరు విన్నారా బాబు విలేకర్ గారు?
చెప్పండి చెప్పండి.
వాళ్ళ తిట్లు నాకు పూలదండలు, వాళ్ళ మాటలు నాకు అచ్చింతలు, వాళ్ళు చేసిన విమర్శలు నాకు శిరోధార్యాలు అన్నప్పుడు ప్రజలు గమనించరా?
బా
అరే ఒక్క మాట కూడా వాళ్ళకి అనలేదురా, ఎంత గొప్పవాడురా, నువ్వు అలాగే ఉండాలి నవీన్, మేము ఇలాగే గెలిపిస్తాము నవీన్ అని అంటున్నారు జనాలు. నేను కాదు, జనాలు అంటున్నారు, జనాలు అంటున్నారండి. ఆ ఎక్కడికి వెళ్ళి చూడు అబ్బా, ఆ అపార్ట్మెంట్ నుంచి నవీన్ కావాలి, నవీన్ కావాలి, నవీన్.
<laughs>
సామాన్యుడు సెటిలర్సు జార్ఖండ్ నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు నాకు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, మా శ్రీకాకుళం అందరూ దాన్ని ముందే బడ్డీలు, మేమేవలకి వెయ్యి మే నవీన్ బాబుకి వేస్తాం, ఆయన దయ వల్ల మాకు ఇలాగ ఇక్కడ బతుకు చాలు, ఆయన పేరు చెప్పుకొని బతికేస్తామే అంటున్నారు.
ఓకే.
అంత ఏమో అంత ఇది వచ్చినప్పుడు నువ్వేం అడుగుతావయ్యా నాకు ఈ కౌశిక్ రెడ్డి, ఓయ్ కౌశిక్ పాడిరెడ్డి, నువ్వేమడుతావయ్యా ప్రవీణ్ కుమార్, ఓయ్ నువ్వేం అడుగుతావయ్యా కేటీఆర్, నువ్వేం అడగలవు?
అది <laughs> రైట్ రైట్
వాంతులు వస్తే పెదవులు అడుగుతాయని
రైట్ అండి, రైట్
నువ్వు పద్నాలుగో తారీఖుని చూసుకో, గోబ జిల్మంటది, ఫామ్ హౌస్కి మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావు, మీరెవ్వరు అడ్డినా ఆగదు. రెండో నంబర్ గుర్తొచ్చింది చెయ్యి, చెయ్యికొచ్చిన ఏవు ఇంకెవరు తుఫాన్, మా ఆంధ్రాలో తుఫాన్ వచ్చింది అలా వచ్చింది ఇతనికి.
రైట్ రైట్
ఎక్కడికి వెళ్ళా ఓ ఓ తాండపు తాండాలు తాండపు తాండాలు జనాలు వచ్చి పడిపోతున్నారు. నవీన్ గెలుపు ఖాయము, నవీన్ గెలుపు మల్లె పువ్వు తెలుపు, నవీన్ గెలుపు ఖాయము. మీరందరూ కలిసి మరి మా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ప్రజలు, పురప్రముఖులు, సోదరి సోదరులున్నారు, చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు చేసిన వాళ్ళు, రిటైర్ అయిన ఎంప్లాయీలు, డాక్టర్లు అందరూ ఉన్నారు.
right రైట్ right రైట్
ఈ ఈ బీసీ కుర్రోడు మంచివాడు, మంచి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తి.
రైట్ రైట్
మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రార్థిస్తున్నాను.
right
కౌశిక్ రెడ్డి, నువ్వు అలాగే ఉండు, మేము ఇలాగే లెక్కెట్టి చూపిస్తాం.
right thank you thank you. ఇదండి అసలు మామూలుగా లేదు. కాకపోతే ఒక్కటేమర్థమవుతుందంటే ఒక్క వ్యక్తిని, మీ లోకల్ బిడ్డను, ఇక్కడనే పుట్టిండు, ఇక్కడనే పెరిగిండు, ఇక్కడనే రాజకీయాలలో ఉన్నాడు, ఓడిపోయినా గెలిచినా అసలు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రజలకు సేవ చేసిండు. ఇట్లాంటి మీ బిడ్డను అనేక కుట్రలేసి నిందలేసి బయట నుంచి వచ్చినోడు మళ్ళా మీ ఇంటి బిడ్డను, మీ లోకల్ బిడ్డను, మీ ఇంట్లో తమ్ముణ్ణి, మీ ఇంట్లో అన్నను ఇన్ని నిందలేస్తే మీకు బాధ అనిపిస్తలేదా? ఎంతమందికి శ్రీమంతాలు చేసిండు. దయచేసి అక్క చెల్లెళ్ళు వీలైన దగ్గరలో మీరు మీ సెల్ ఫోన్తో కానీ లేదంటే మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఒక మీడియా ఛానల్తో కానీ చెప్పండి, naveen yadav గారు చేసిన మంచి పనులు చెప్పండి. అదేవిధంగా ఎంతోమందికి అన్నప్రాసన చేసిండు, వాళ్ళల్లో కొద్ది మంది అన్న బయటకు వచ్చి చెప్పండి, మీ అన్న మీద అనేక నిందలేస్తున్నాడు, నిందలేస్తున్నారు. బీఆర్ఎస్ మూకుమ్మడి దాడి ఒక తోడెళ్ళలాగా వచ్చి పడుతుంది. సిరిసిల్ల నుంచి కొందరు, గజ్వేల్ నుంచి కొందరు, హుజూరాబాద్ నుంచి కొందరు, చెన్నూరు నుంచి కొందరు. బయట వాడు వచ్చి మీ సొంత ఇంటి బిడ్డ మీద ఇన్ని నిందలేస్తే మీకు బాధ అనిపిస్తలేదా? కళ్ళకు నీళ్ళు వస్తలేవా? మాకే బాధ అనిపిస్తుంది వింటుంటే, ఒక మంచి వ్యక్తిని ఇన్ని నిందలేస్తున్నందుకు. దయచేసి మీరు బీఆర్ఎస్ వాళ్ళు వస్తే మీరు అడగండి, మీ ఇంటి బిడ్డని ఇంత మాట అంటే, మీ కొడుకునంటే మీరు ఊరుకుంటారా? మీ తమ్ముడిని అంటే ఊరుకుంటారా? మీ అన్ననంటే ఊరుకుంటారా? దయచేసి అడగండి. చాలా విధాలుగా ఫేక్ న్యూస్లు క్రియేట్ చేస్తుర్రండి. ఒకసారేమో రాజగోపాల్ రెడ్డి గారు విమర్శించినట్టు, ఇంకొకసారి ఇజ్రాలు విమర్శించినట్టు, ఇంకొకసారి ఏదో రౌడీ షీట్ అని ఇంకొక పెట్రోల్ బంక్ కాడ చేసినట్టు, ఇట్లా రకరకాలుగా ఒక్కటి కాదండి, ఏదో ఆ గోపినాథ్ గారు చనిపోతే ఏదో చేసినట్టు. అంటే వాళ్ళు మొత్తం విష ప్రచారం మీదనే డిపెండ్ అయ్యారు, మంచి ప్రచారం చేయట్లేదు. ఇది మంచి ప్రచారానికి విష ప్రచారానికి మధ్య జరుగుతున్న యుద్ధం. దయచేసి జూబ్లీహిల్స్ యువత, ఎస్పెషల్గా నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ లోపున్న వాళ్ళకి చెప్తున్నా, ఈ సెల్ ఫోన్లలో మీరు చూస్తారు, ఇది మీరు చూసి, ఈ వీడియో చూసి మీ మనోనేత్రంతో ఆలోచించి మీకు ఇండ్లు కట్టించిన బిడ్డ, మీ పెండ్లిలకు సాయం చేసిన బిడ్డ, శ్రీమంతాలకు సాయం చేసిన అన్న, అన్నప్రాసనకు అన్న హెల్ప్ చేసిన అన్న, ఇండ్ల స్థలాలు ఇచ్చిన అన్న, మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసిన అన్న, కరేట వాళ్ళకు హెల్ప్ చేసిన అన్న, ఫిలిం కార్మికులకు హెల్ప్ చేసిన అన్న, ఆ అన్న మీద ఇన్ని నిందలేస్తే ఒక్కోడు తట్టుకోగలుగుతాడా? మీరంతా కూడా ఒక సైన్యంలాగా కదిలి మీరందరూ కూడా అవ్వలకు, పెద్ద మనుషులకు, సెల్ ఫోన్ చూడని అవ్వలకు, అయ్యలకు, తాతలకు, ఆయిలకు మీరే చెప్పవలసిందిగా పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళు ఉన్న యువతి యువకులకు మా PMR TV ఛానల్ నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోను ఎక్కువ మందికి వెళ్ళేటట్టు చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై.